ఆ దారిలో వస్తూ ఉన్నారు. వచ్చుచుండగా అక్కడ శిథిలావస్థలో ఉన్న ఒక ఆశ్రమం ఉన్నది. అక్కడ గౌతమ మహర్షి అహల్య అక్కడ తపస్సు చేసినటువంటి తపోవనము. అక్కడ అహల్యాదేవి ఏనాడు నుంచో నేను శ్రీ మహావిష్ణువు యొక్క మా తాతగారి బ్రహ్మమానస పుత్రిక అహల్యమాత, గౌతమ మహర్షి యొక్క ధర్మపత్ని. ఆమె వెంటనే స్వామి శ్రీ మహావిష్ణువు మా తాతగారైన శ్రీ మహావిష్ణువు యొక్క పాదపద్మములు కడగాలని నా కోరికున్నది, అది మాకు ప్రసాదించండి అంటే ఆయన యోగ దృష్టితో చూసేసి అహల్య ఇప్పుడు కాదు సుమా, ఇంకా ముందు ముందు రాముడు రానున్నాడు, నారాయణుడే రాముడిగా అవతరించనున్నాడు, నీ కోరిక నెరవేరుతుందని యొక్క మనసులో పెట్టుకొని ఏదో విధంగా అహల్యను ఆ ఇంద్రుడు రాగా లోపల ఆమె మహాపతివ్రత పుణ్యాత్మురాలు బ్రహ్మ మానసిక పుత్రిక, ఆమె త్రికాల జ్ఞానుడైనటువంటి గౌతమ మహర్షి ధర్మపత్ని, ఆమె మహాయోగిని. ఆమె వెంటనే కొంతమంది భోగదృష్టి కలిగినటువంటి వారికి సృష్టి అంతా భోగమయంగా అవుపడుతుంది, యోగ దృష్టి కలిగినటువంటి యోగమయంగా అవుపడుతుంది, జ్ఞాన దృష్టి కలిగినటువంటి వారికి సృష్టి జ్ఞానమయంగా అవుపడుతుంది. అహల్య భోగులైనటువంటి వారికి దృష్టిం జ్ఞానమయే కృత్వ పశ్యేతి బ్రహ్మమయం జగత్, బ్రహ్మజ్ఞానులకు బ్రహ్మమయంగా అవుపడుతుంది. కొంతమంది అజ్ఞానులైనటువంటి వారిలో మ్లేచ్ఛరాజులు ఈ భారతవర్షాన్ని పాలన చేసే సమయంలో డబ్బులకు లొంగిపోయి కొంతమంది ఆనాడు సంస్కృత పండితులు, సంస్కృతము చాలా ఖ్యాతిలో ఉన్నది కావున కొంతమంది ఆ కలిపురుషుడు పండితులుగా అవతరించేసి సంస్కృతాన్ని అట్టి పాండిత్యమును అభివృద్ధిగా వృద్ధిపరుచుకొని పాండిత్యము సంస్కృత భాష అమోఘంగా వచ్చు. ఆ కలిపురుషుడు కొంతమంది పండితోత్తములుగా తీర్చబడి ఆ పండితులుగా అవతరించేసి గొప్ప పండితులుగా విరాజిల్లుతూ సైతాన్ అంశగా అవతరించేసి రామాయణంలో అక్కడక్కడ కొన్ని సైతాను మతంలో చేరి మ్లేచ్ఛ జాతుల్లో ప్రవేశించి వాళ్ళ ద్వారా సన్మానములు పొందుతూ కొన్ని రామాయణంలో మహాభారతంలో పతివ్రత మహాతల్లుల గురించి పుణ్యపురుషులైన రాముడు, ధర్మరాజు, పంచపాండవులు ఒక్కరేమి పుణ్యపురుషుల చరిత్రలు అక్కడక్కడక్కడ లిఖించినారు. సనాతన ధర్మమే లేకుండా చేసేసి సైతాన ధర్మం వ్యాప్తి చేయాలని మ్లేచ్ఛరాజుల ప్రేరణ వల్ల సైతాను అంశతో మ్లేచ్ఛరాజులుగా పండితులుగా అవతరించేసి శుష్క వేదాంతులుగా అవతరించి కొన్ని అక్కడక్కడ మార్చినారు. దాన్ని చూసి పుణ్యపురుషులైన పండితోత్తములు పరమభక్తులు అవే చూసి కొంచెము భ్రమించి తప్పు చేస్తున్నారు. రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్యపరాక్రమ రాజా సర్వస్య లోకస్య దేవానామివ వాసవ. ముల్లోకములకు రాముడు ఎలా, ముల్లోకాలకు ఇంద్రుడు ఎలా రాజో, సమస్త లోకాలకు రాజు శ్రీరామచంద్రుడు, మూర్తీభవించిన ధర్మస్వరూపుడని చెప్పి మారీచుడే రావణాసురునితో చెప్తాడు ఈ విషయం. వాల్మీకి మహర్షి రాసినాడు, ధర్మము సత్యము దయా తపస్సు దానము ధర్మదేవత యొక్క నాలుగు పాదాలు. సత్యము దయా తపస్సు దానములు. సత్యం పలుకుతూ దయ జీవకారుణ్య వ్రతాన్ని అహింస పరమో ధర్మ అధర్మ ప్రాణినావధ అని అధర్మాన్ని నిర్మూలన చేస్తూ ధర్మ మార్గాన్ని ఆచరిస్తున్నవారు అహింసా వ్రతాన్ని పాటించిన వాళ్ళే ధర్మపురుషులు. ధర్మం అనగా సత్యము దయా తపస్సు దానములు కదా. నాలుగు పాదములో ఇట్టి నాలుగు వ్రతాలను ఆచరిస్తున్నాడు. ఈ నాలుగు సుగుణాలను ఆచరణలో పెట్టుకొని చరిస్తున్న శ్రీరామచంద్రుడు ధర్మస్వరూపుడు. జూదము పానము వ్యభిచారము జీవహింసలు అధర్మమును, ఇటు అధర్మాన్ని రూపు నామము లేకుండా చేసినాడు శ్రీరామచంద్రుడు అవతార పురుషుడు. కావున ధర్మదేవతను సత్యము దయా తపస్సు దానములు నాలుగు పాదాలతో నడిపించుట నిమిత్తమే కుంటుబడిన ధర్మదేవతను నాలుగు పాదాల్లో నడిపించడ నిమిత్తమే అవతరించినాడు శ్రీరామచంద్రుడు. అందుకోసమే ఈనాడు ఏమేమో అహల్యామాతను, శ్రీరామచంద్రుని, ధర్మరాజుల వారి పుణ్యపురుషుల భక్తుల చరిత్రలు ఏదేదో రాసినారు. కావున అవి కల్పితములు. కావున ఈనాడు పుణ్యభక్తులైన పండితోత్తములు పరమభక్తాగ్రేశ్వరులు పుస్తక జ్ఞానము చూసి మతి భ్రమించి కలిపురుషుని అంశతో రాసినటువంటి శ్లోక ప్రమాణాలతో మీరు అందులో మతి భ్రమించి అందులో మునిగిపోకుండా కొంచెం తేరుకొని పుస్తక జ్ఞానమును అక్కడ పెట్టి మస్తక జ్ఞానమును జోడించి ధర్మపురుషుడైన రాముని చరిత్రను ఆ భగవంతుని యొక్క లీలా విలాసంలో కొంచెం గ్రహించి సత్యమును గ్రహించి రాముని గురించి సత్యమును గ్రహించి రాముడు మాంసం తినలేదు, ధర్మ మార్గమును నాలుగు పాదములు నడిపించట నిమిత్తమే ధర్మదేవతను సుస్థిరం చేయుట నిమిత్తమే అవతరించినాడు రాముడు. కావున రాముడు మధుమాంసాలు తిన్నాడని కోకొల్లలుగా కలిపురుషుని అంశతో పుట్టినటువంటి కొంతమంది రాసినారు. కావున అవి పక్కకు పెట్టి రాముడు ధర్మస్వరూపుడు, దైవమని నమ్మి మీరు లోకానికి చేసే కాలం ఆసన్నమైనది. కావున పండితులందరూ కూడా పుస్తక జ్ఞానమును లో భ్రమించక మస్తక జ్ఞానమును గ్రహించి తేలుకొని సత్యప్రబోధములు చేయాలని నేను కోరుకొనుచున్నాను.
ఈ సత్యాన్ని లోకానికి నిరూపించే కాలం ఆసన్నమై ఉన్నది. పండితోత్తములారా, మీరందరూ కూడా సత్యమును గ్రహించి సత్య ప్రబోధాలు చేయాలని నేను కోరుకొనుచున్నాను. అందుకోసమే రాముడు అలా వెళ్తూ మహర్షి ఈ ఆశ్రమం ఎక్కడంటే ఆ విషయమంతా చరిత్ర చెప్పుతూ చెప్పుతూ ఇక్కడ ఆ మహర్షుల వారు గౌతమ మహర్షి తపోవాటిక అని చెప్పుతూ వెళుతూ వెళుతున్నప్పుడు, ఎందుకంటే ప్రశ్నోత్తర కార్యక్రమంలో మీరు అడగండి, ఇంకా ఈ విషయం చాలా విశాలంగా చెప్తాను, సమయం ఉండదు. కావున రామాయణమును కొన్ని వేల సంవత్సరాలు చెప్పిన త్రేతాయుగం నుంచి రాముడు పుట్టినప్పటి నుంచి రామామృతమును, రాముని చరిత్రను రామామృతమును గ్రోలుతూ రామాయణమును చెప్తున్నా ఇంకా తరగల పెరుగుతూనే ఉంది రామాయణం. యుగాల వరకు చెప్పిన రాముని చరిత్ర పూర్తయ్యేది కాదు. గంటలలో కొన్ని నిమిషములలో చెప్పి రామాయణం పూర్తయ్యేది కాదు. రాముని చరిత్ర సముద్రం లాంటిది. నీకు దప్పిక అయినప్పుడు దప్పిక తీర్చుకొనుట నిమిత్తమే నువ్వు నీరు తాగితే చాలు, నీ దప్పిక తీరుతుంది. సముద్రమంతా నువ్వు త్రాగలేదు, సాధ్యము కాదు. రాముని చరిత్ర సముద్రం లాంటిది. మనం చెప్పే ప్రబోధములు, మనం అనుభవించుతున్నటువంటి ఆనందములు ఒక్క దప్పిక తీరట నిమిత్తం గ్లాసు లాంటివి. అంతే, మన రాముని యొక్క మహిమను అంతవరకే గ్రహిస్తాము. రాముని చరిత్ర అమోఘమైనటువంటిది. మానసేంద్రియముల ద్వారా అనగా భగవంతుని యొక్క భక్తుడు దైవ స్వరూపుడై భాషించాలంటే రాముని నడిచిన మార్గంలో, రాముడు చెప్పినట్టు రాముడు నడిచినటువంటి మార్గంలో పయనిస్తూ ఆ రామచింతన చేస్తున్నటువంటి పుణ్యపురుషులు రామస్వరూపులై భాషిస్తారు, కైవల్యాన్ని పొందగలుగుతారు వారు. అందుకోసమే శ్రీరామచంద్రునికి రామ అని ఆ గౌతమ మహర్షి ఆశ్రమమును అలా చూయిస్తూ చూయిస్తూ వెళుతున్నప్పుడు రామునికి అన్నీ తెలుసు కావున ఆ బండ రూపంలో గౌతమ మహర్షి లోకములు అజ్ఞానులు రాక్షసులు చూడకుండా ఆకలి దప్పులు లేకుండా బండవై పడిపోవుదుగాక శీతోష్ణ సుఖ దుఃఖము నీకు ఉండకుండునుగాక శాపన పెట్టినాడు ఇంద్రుడు. ఆ గౌతమ మహర్షి రూపంలో ఆశ్రమానికి వచ్చినప్పుడు అది గ్రహించి ఈమె మా తండ్రిగారైనటువంటి తండ్రి అయిన మా తాతగారైన శ్రీ మహావిష్ణు యొక్క పాదపద్మం కడగాలని కోరుకుంది స్వామి, అటు వరాన్ని ప్రసాదించిన ఒకరోజు కోరుకుంది. కావున అది గుర్తు పెట్టుకొని ఆ శ్రీ మహావిష్ణు పాదపద్మములు కడగాలంటే తపస్సు చేయాలా, నా ధర్మపత్ని తపస్సు చేయాలని చెప్పి ఊరికని నెపాన్ని పెట్టుకొని ఇంద్రుడు తెలియక వచ్చినాడు, ఏదో రెండు మాటలంటే పంపిస్తారు, అది కాదు నెపం పెట్టుకొని బండవై పడిపోదుగాకని శపిస్తాడు. ఇంద్రునికి ఏది ఆశించి వచ్చినావో నీ ఒళ్ళు నుండి అట్టియోనులే అవునుగాకని శపిస్తాడు. అవి మళ్ళా మళ్ళా వరం ఇస్తాడు. అది నీకే అవుపడాల, లోకానికి అవుపడకుండునుగా కానీ ప్రార్థించగా మళ్ళా వరాన్ని ఇస్తాడు. అందు సహస్రాక్షుడై భాషిస్తున్నాడు. ఈనాడు ఇంద్రుడు అవమానానికి గురైపోయినాడు. అందుకోసమే ఎవరు పుణ్యపురుషులు, ఎవరు కళ్ళు ఉన్నవాళ్ళు అంటే మాతృవత్ పరధరాంశం పరధనంచలోష్టవత్ మాతృవత్ పరధరాంశ మాతృవత్ పరధరాంశ పరధనంచలోష్టవత్ ఆత్మవత్ సర్వభూతాని యప్పశ్యతి సపశ్యతి. ఎవరు కండ్లున్న వాళ్ళు, ఎవరు గ్రుడ్డి వాళ్ళు ఎవరంటే పరస్త్రీలను తల్లి వలను, పరస్త్రీలను తల్లి వలను, పరుల ధనమును మట్టి వలను, పరప్రాణులను తన వల చూసుకున్న వాళ్ళే కళ్ళున్న వాళ్ళు, లేకపోతే గుడ్డి వాళ్ళే వాళ్ళు. అందుకోసమే ఇంద్రునికి అది శిక్షించినాడు, నువ్వు బండవై పడిపోదు కాగానే వర రూపంలో ఆశీర్వదించినాడు. ఏమి స్వామి ఇంత శపించినారు నన్నంటే, అహల్య కాలక్రమేణా నీకే తెలుస్తుందని చెప్పి అరుణాచలానికి వెళ్ళి తప చేసుకుంటున్నాడు. వెంటనే శ్రీరామచంద్రుడు అలా వెళ్ళగానే శ్రీరామచంద్రుని యొక్క పాదస్పర్శ పాదధూళిపై సోకింది. పాదస్పర్శ సోకినంత మాత్రమున అహల్య వెంటనే పునీత, అనగా ఆమె పతిత కాదు, ఆమె పునీతయే ఉంది, ఎప్పుడు పునీతనే. రాముని అనుగ్రహ నిమిత్తమే తపస్సు చేసింది. వెంటనే స్వస్వరూపమును పొందింది. వెంటనే ఆ కాషాయాంబరధారి అయి జటాజూటధారి అయి జడలు పెంచుకొని ఆ కొప్పేసుకొని కాషాయాంబరధారి అయి అలా ఉండిపోయింది. పతిదేవుని ఆజ్ఞ కావాలా, ఇంకో పురుషుణ్ణి మొక్కాలన్నా పరపురుషుని సేవ చేయాలన్నా, అనగా ఒకరికి సేవ చేయాలన్నా పతి ఆజ్ఞ కావాలా, పతి అవసరం కావున వెంటనే పతిదేవుని స్మరించింది. ఆ పతిదేవుల వారు అక్కడికి వచ్చేసినారు. ఎప్పుడైతే అహల్య ఆ కాషాయాంబరధారి అయి ఆ జడలతో ఆ కొప్పుతో సాక్షాత్ మహాయోగినిలాగా భాషిస్తున్నది. వెంటనే శ్రీరామచంద్రుడు భక్తుల పాదధూళి భగవంతునికి చాలా ఇష్టము కావున భాగవతంలో కూడా ఈ విషయం చెప్పబడి ఉన్నది. ఎవరైతే భగవంతుడు భగవంతునికి భక్తుల పాదధూళంటే పరమ ఇష్టము. అందుకోసమే ధర్మ ఇష్టం ధనం నృణాం యజ్ఞోహం భగవత్తమ దక్షిణ జ్ఞాన సందేశ ప్రాణాయామ పరం ఫలం అని మహాభాగవతంలో ఉద్ధవునికి జ్ఞానోపదేశం చేస్తూ చేస్తూ ఈనాడు భక్తుల గురించి ఉపదేశం చేస్తూ, భక్తులు నీకు అంత ప్రేమ ఎలా, ఎందుకంటే భక్తులంటే నాకు ఇష్టము, భక్తులు ఎంబడే నేను పరిగెడుతుంటాను, ఎందుకంటే భక్తుల యొక్క సంరక్షణార్థ నిమిత్తమే పాదయే త్వగ్రురేణుభిః, నేను భక్తుల పాదధూళి నా పైన పడుతుందని ఆశ చేత నేను వెళుతాను ఉద్ధవ అని ఉపదేశం చేస్తాడు భాగవతంలో.
అందుకోసమే ఇక్కడ అహల్యామాత వెంటనే అలా కాషాయాంబరధారి భాషిస్తుండగా శ్రీరామచంద్రుడు మహాయోగిని పాదపద్మాలపైన వ్రాలి నమస్కారం చేసుకుంటాడు శ్రీరామచంద్రుడు. మా అన్న ఎవరికి చేయడు, మహర్షులకు, గురువులకు, పుణ్యపురుషులకు చేసుకుంటాడని లక్ష్మణస్వామి ఇంకా సాష్టాంగపడి ఇరువురు కలిసి అహల్యామాత పాదపద్మములు స్పృశించి నమస్కారం చేసుకున్నారు. లేచినారు. ఆ గౌతమ మహర్షిని స్మరించగానే పతిదేవుడు అక్కడ ప్రత్యక్షమైనాడు. ఇద్దరు కలిసి అక్కడ కూర్చుండబెట్టి తన తపోవనంలో ఆశ్రమంలో శ్రీరామచంద్రుని కూర్చుండబెట్టి పాదపద్మములు కడిగి శిరస్సును చల్లుకున్నారు. పాదతీర్థమును స్వీకరించినది అహల్యమాత గౌతమ మహర్షుల వారు. అప్పుడుండి అహల్య, నీ కోరిక నెరవేరింది కదా, మా తాతగారైన శ్రీ మహావిష్ణు పాదపద్మములు కడగాలనుకున్నావు కదా, ఆ నారాయణుడే ఈ శ్రీరామచంద్రుడు, నీ కోరిక నెరవేరింది కదా, ఇప్పుడు కడిగినావు కదా అంటే అప్పుడు ధన్యత పొందినాను స్వామి, నేను నాకు శపించినావు అనుకుంటే వరరూపంలో శపించినాము, వరరూపంలో శపించినావు నువ్వు అని చెప్పి ఆ విషయం అంతా తెలుసుకొని ఆ మిథిలా నగరమునకు ప్రయాణమైపోతారు.